హాయ్ అందరికీ నమస్తే. కృష్ణ మందిర్లో రుక్మిణి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. దానికి ముందుగా స్వామివారికి జీలకర్ర బెల్లము, తలంబ్రాలు తయారు చేయడము, అందరము మహిళలమందరము ఆనందంగా స్వామివారి కళ్యాణానికి ఎంతో సంతోషంగా ఇంటి నుండి తలంబ్రాల బియ్యము తీసుకొని వెళ్ళి స్వామివారికి వారి తలంబ్రాలు కలపడంలో ఎంతో ఉత్సాహంగా అందరం కలిసి మహిళలమంతా ఆనందంగా పాల్గొన్నాము. స్వామివారి పెళ్లి తిలకించడానికి పక్క ఊర్ల నుండి, మంచిర్యాల నుండి, ఇక్కడ నుండి రిటైర్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఎంతో ఉత్సాహంగా వచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పండగలాగా జరిగింది స్వామివారి కళ్యాణము. రోలెత్తలేము రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం ఆహుం. చెలియలంతా కూడి చకచకారండి ఓయమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహుం ఆహుం ఆహుం. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడండి. ఆహుం ఆహుం ఆహుం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు, మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. ఆహుం ఆహుం ఆహుం. పసిడి మనసుతో పసుపును సృజించి దివ్యవాక్కులతో
వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం.
సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన.
సత్యజ్ఞాన సుఖస్వరూపమమలం సర్వోత్తమం నిత్యదృగ్ ప్రత్యక్షత మచింత్య శక్తి విలసద్విశ్వంబరం బ్రహ్మయద్ లోకానుగ్రహ విగ్రహస్య గతాం నాథస్య తస్యామరాః రుక్మిణ్యా సతం వివాహ సమయే కుర్వంతు తే మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన.
సావధాన అంటే సిద్ధముగా ఉండండి అని అర్థం. సుముహూర్తే సావధాన. ఆ రుక్మిణి సత్యభామ సమేత మురళీకృష్ణులు ఒక్కటయ్యే సమయం ఇచ్చేస్తుంది. సావధాన, సిద్ధముగా ఉండండి. ఎట్లా సిద్ధముగా ఉండమంటున్నాడు? లక్ష్మీనారాయణ చింతన సావధాన.
ఆ లక్ష్మీదేవిని నారాయణమూర్తిని ఇద్దరిని నీ మనస్సులో చింతన అంటే ఆలోచిస్తూ మనస్సులో ఆ రూపాన్ని చిరునవ్వుతో ఉన్నటువంటి ఆ రూపాన్ని స్మరిస్తూ సిద్ధముగా ఉండండి, సుముహూర్తము సమీపిస్తుంది. అది దాని అర్థం. ఓం స్వస్థాది సహస్రాణం శ్రీమద్రమారమణ గోవిందో హరి బోలో మురళీకృష్ణ భగవానికి. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. పర్వత ఇమాభిజాచరిః ఇంద్ర ఇమేహ ధ్రువస్తిష్ట అభిజిష్టమదన్యతః ఇంద్ర ఏవ మదీవరదో. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. బోలో మురళీకృష్ణ భగవానికి
పూజ జరుగుతుంది కదా, అయిన తర్వాత వేస్తాను. దండం పెట్టుకోండి.
పెళ్ళిలో ముఖ్యమైన ఘట్టము ఈ మంగళసూత్రాన్ని అందరికీ ఇచ్చి అందరూ మనస్సాక్షిగా ఆ మంగళసూత్రం పైన చేయి వేసి కళ్ళకద్దుకోవడం ఏ పెళ్ళిళ్ళైనా గమనిస్తాము. కానీ ఇక్కడ స్వామివారి కళ్యాణంలో అద్భుతంగా అసలు ఆ స్వామివారి అమ్మవారికి కట్టే మంగళసూత్రాన్ని అందరూ ఎంతో అపురూపంగా ఎంతో ఆనందంగా మట్టెలు మంగళసూత్రంపై చేతులు ఉంచి మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నారు.
సాయి గారు
మూడేయండి.
రెండు కొసలు ఇవ్వండి నాకు ఫస్ట్.
ఇదిగోండి అటొకటి.
కంఠే భద్రామి సాజీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. చప్పట్లు కొట్టండి. ఓం బోలో మురళీకృష్ణ భగవానికి శ్రీమద్ రమారమణ గోవిందో. మాంగళ్యధారణ ముహూర్తస్సు అక్షతారోహణం కరిష్యే.
ధ్రువం దేవాజావరుణా ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో.
పర్వత ఇవావిధాతరిः ఇంద్ర ఇమేహ ధ్రువస్తిష్ట
రాష్ట్రముధారయతాం.
అభిజిత్తమరుణ్యతః ఇంద్రయే మమదీవరతో.
అధరే అంతు శత్రవః. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అభిబ్రువన్. అయం చ బ్రహ్మణస్పతి అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. బోలో మురళీ కృష్ణ భగవానికి.
కామస్య తృప్తిమానందం తస్యాగ్నే వాజయేహమా మోద ప్రమోద ఆనందః ముచ్చయార్నిహితస్తపః కృత్వేవ కామస్య కృత్యాని ప్రజా మే కామస్య మృద్యతాम्.
ప్రజామే కామః సమృద్ధ్యతాం. అయ్యకి చూపించి అమ్మ దగ్గరికి పోయండి.
ప్రజా మే కామస్య.
సమృద్ధ్యత.
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. పేరుగల జవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గువడ్డ పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు, నెల బిరుదు మగణిగంటే పెళ్లి కూతురు. పిరుదూరినప్పుడే పెళ్లి కూతురు, పతి బిరరేచినిదివో పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. పెట్టనే పెద్ద తురుము పెళ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు కట్టే పెళ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను గట్టి.